సత్యభామ పాత్ర శ్రీకృష్ణ తులాభార నాటకంలోది. ఈ నాటకాన్ని ముత్తరాజు వెంకట సుబ్బారావు గారు రాశారు. ఇది భక్తి ప్రేమల్లోని వ్యత్యాసాలు వ్యక్తం చేస్తూ భక్తికి మకుటమెత్తిన ఉత్తమ నాటకం. తరతరాలుగా జీవించి సమర్థ నట బృందంతో క్షణక్షణానికి మెరుగులు సంతరించుకునే నాటకంగా సుబ్బారావు గారి చేత రచింప అన్య భాషీయులను కూడా ఆకర్షించి ప్రదర్శనలో కూర్చోపెట్టగా నా పుట్టగల నాటక. ప్రౌఢ శృంగార హాస్య భక్తి రసపూరిత నవరస భరిత నాటక రమణీమణి ఈ నాటక రాణ్ణమణి. దీన్ని మొదట నెల్లూరు నాటక సంఘం వారు నెల్లూరులో ఆడారు. తర్వాత కొన్నాళ్లకు తెనాలిలో ప్రదర్శించారు. వెళ్ళి చూశారు. ప్రదర్శన మొత్తం మీద చాలా బాగుందనిపించింది. అందులో సత్యభామగా నటించిన కందాళై శ్రీనివాసాచార్యులు గారు తన శాస్త్రీయ కర్ణాటక సంగీత శ్రావ్య ఆలాపనతో చాలా పద్యాలను వన్సుమోర్లు తెచ్చుకున్నారు. నాకెంతో ఆనందం కలిగింది. ఈ సత్యభామ పాత్ర నేను కూడా నటించాలని అభిలాష, కానీ అంత సంగీతాలాపన నాకు రాదే అనే సందేహం, కొంత నిరుత్సాహపడి ఇంటికెళ్ళి ఆలోచించా. అంతటి రాగభావన కంటే భావమే ప్రధానంగా నటిస్తే పాత్ర పోషణ మరింత మెరుగ్గా ఉంటుందని భావి. అంతలో కొద్ది రోజులు గడిచి మా శ్రీరామ విలాస సభవారే ఆ నాటకాన్ని ఆచరణలో తెద్దామని సంకల్పించారు. మాలోని భావాలు వ్యక్తమయ్యే అవకాశం లభించిందని సంతోషం. మా సభవారు నిర్ణయించిన పాత్రధారులలో నేను సత్యభామ, మాధవపెద్ది వెంకట్రామయ్య గారు కృష్ణుడు, పిల్లల మర్రి సుందర రామయ్య నారదుడు, వంగర వెంకట సుబ్బయ్య వసంతకుడు. మా మా పోర్షన్లు కంఠస్థం చేసుకోకున్న తరువాత రిహార్సల్స్ ప్రారంభమై త్రిపురారి భట్ల వీరరాఘవ స్వామి గారి దర్శకత్వం. అందరి భావ ప్రకటనకు సంబంధించిన విషయాలను ఆయన సరిదిద్దారు. వచనాన్ని భావయుక్తంగా ఉచ్చరించడం నేర్చుకుంటూ పద్యాలను పాటలను విడివిడిగా హార్మోనియం మీద ప్రాక్టీస్ చేసుకుంటున్నా. ఒక రోజున ఇక నీ గీచిన గీటు దాటనని అనే పద్యాన్ని ఏ రాగం సరిపోతుందో పాడుతూ సాధన సరిచేసుకుంటున్నా. స్వామి గారికి ఆ రాగాలు బొత్తిగా నచ్చల.
అందులోని భావస్ఫురణకు ఆ రాగాలు సరిపోవని. అయితే ఏ రాగం పాడమన్నారు అని అడిగా. ఆయన రాగాల పేరు ఆయనకు రాగాల పేరు తెలియవు. నీవు ఏ రాగంలోనైనా పాడుతూ ఉండు, అది ఆ పద్య భావానికి సరిపోతుందో లేదో విని నేను చెబుతా అన్న. ఇప్పటికి ఆరు రాగాలు పాడా, అవి మీకు నచ్చలేదు, ఎలాగండి మరి అని విసుగుగా అన్న. నువ్వు సెలెక్ట్ చేసుకున్న రాగాలన్నీ విచార సూచికాలబ్బాయి. ఇక్కడ ఆ పద్యానికి పూర్తి విచారం కాదు కావాల్సి, ఒక అహంకారం, ఒక దర్పం, ఒక ప్రగాఢ ప్రేమ, దెబ్బతిన్న నిర్వేద విచారం ప్రకటింపబ. అంతేకాని కేవలం విచారం మాత్రమే ఉండదు. అది పై చెప్పిన మూడు భావాల్లో అస్పష్టంగా వినబ అన్న అంటూ పోని భైరవి రాగంలో చదువు అన్నారు అప్రయత్నం. భైరవి రాగమా, అందులో విచారం కానీ నిర్వేదం కానీ ఎలా వస్తుందండి అని. అయినా చదివి చూడన్నారు. భైరవి రాగంలో చదువు, మళ్ళా చదవ, మళ్ళీ చదువు, మళ్ళీ మళ్ళీ ఇలా ఐదారు సార్లు చదివి. పక్కనే ఉన్న మెంబర్లంతా బాగున్నారు, కానీ స్వామిగారు మాత్రం బాగున్నది అల్ల. నాకు విసుగు పుట్టింది. ఇంతమంది మెచ్చుకున్నా స్వామిగారు మెచ్చుకోలేమిటి? బాగున్నదని తలైనా ఊపలేదేమిటి? నలుగురిలో నన్ను వంచడానికి, నా అసమర్థను తెలపటానికి స్వామిగారు మౌనం వహించారా అని లోపల బాధ. ఇక నా వల్ల కాదండి, నేను ఈ వేషం వెయ్యను వేయను అని అందరితో అనేసా. అందరిలో జీతాలు తీసుకుంటున్న మేము ఎవ్వరూ మాకు నిర్ణయించబడిన వేషాలు వెయ్యడం అంటానికి ఏం వీల్లేదు, కుదరదు. అలా అంటే కంపెనీ అధికారులు మాపై విధించే నష్టాన్ని మేము భరి, మా అగ్రిమెంట్లు అలా వ్రాయబడి. ఆ మాట అనేసి వెంటనే నా తొందరపాటు తెలుసుకొని పశ్చాత్తాపపడి ఏం చెయ్యను, నా విసుగులో నోరు. స్వామిగారు గ్రహించుకున్నారు. సరే ఇవాళకి రిహార్సల్ ఆపుదామని అంతా ఇళ్లకు బయలుదేరాం. నన్ను స్వామిగారు చాటుకు పిలిచి, అయితే వేషం వెయ్యనంటావు అడిగా. అందుకు నేనేమీ సమాధానం చెప్పలేక ఖిన్నుడనై తల వంచుకు నిలబడి. అప్పుడు స్వామిగారు ఎంతో ఆపేక్షతో నా భుజం మీద చెయ్యేసి, పిచ్చాడా, నువ్వే ఈ వేషం వెయ్యకపోతే ఈ కంపెనీలో ఎవడు వేస్తాడయ్యా? మరి ఎలాగండి మీకు రాగాలు తెలియకపాయ, నేను మీరు చెప్పిన రాగంలో చదివితే అది బాగుందన్నా మీరు మెచ్చకపాయ అన్నా.
నేను మెచ్చకపోవడం కాదయ్యా, ఆ భైరవి రాగంలో మొదట నువ్వు చదివినప్పుడే బాగు, తర్వాత చదివిన అన్ని మార్పుల్లో ఏదో ఒక కొత్త భావం వ్యక్తమవుతూ వచ్చి ఇంకా చదివితే మరిన్ని కొత్త భావాలు వస్తాయో అనే ఉద్దేశంతో చదవమన్నానయ్యా. అంతేగాని ఆ చదివిన విధం నాకు తృప్తి లేక కాదు సుమా అన్నారు స్వామిగారు. ఆ మాటకు ఆనందంగా నా కళ్ళు చెమ్మగిల్లాయి. అలా అయితే మీకెన్ని పర్యాయాలు మీరు ఎన్ని పర్యాయాలు చదవమంటే అన్నిసార్లు విసుగు లేకుండా చదువుతానని పొంగే ఉత్సాహాతిరేక ఆయన కాళ్లకు వంగి నమస్కారం. అలా నమస్కరించడంలో నా తప్పు మన్నించండి అనే అర్థం కూడా నా మనసు చెప్పుకో. సరే రేపు చూద్దాలి. ఆయన నన్ను లేవదీసి వెళ్ళి ఆ పద్యాన్నే ఇంటి దగ్గర నేనే పాడుకుంటూ దాని రాగ ప్రస్తారంలో మరికొన్ని మెరుగులు ఊహించుకున్న. ఆ రేపన్న రోజు వచ్చేసి ఆ పద్యాన్ని రిహార్సల్స్లో ఆంగికాభినయపూర్వకంగా చదివి అప్పుడు స్వామిగారు బాగుందన్ బాగుందన్నట్లుగా తల మాత్రం ఊపారు. ఊపి పద్యం చివర ఆలాపించిన రాగం చివరలో నీ తలను కృష్ణుడి భుజం మీద జాలిగా వాల్చు అన్న. అలాగే చేశా. కృష్ణుడి చేత నా తలను ప్రేమగా చేతితో నెమరమన్నారు. కృష్ణుడు మా వెంకట్రామయ్య అలాగే నిమిరారు. సభ్యులంతా బాగుంది బాగుందని ఆనందపడ్డారు. స్వామిగారు మందహాసం మాత్రం చేశారు. అలాగే ఆ నాటకంలో నా ప్రతి పద్య పఠనం భావరాగయుక్తంగా సరిచెయ్యం. అంతేకాక వచనం చెప్పడంలో స్వామిగారు నా ఉచ్చారణ దోషాలెన్నిటినో సవరించారు. తెనాలి నాటక రంగం మీద మొట్టమొదటగా ప్రదర్శించిన తులా కృష్ణ తులాభారం నాటకంలో నేను చదివిన ఇరవై పద్యాలు దాదాపు సగానికి పైగా ప్రేక్షకానందాన్ని పొందాయి. అందులో ఒక నీ గీచిన గీటు దాటనని అనే పద్యం రెండుసార్లు ప్రేక్షకుల వంశమోరు పొందాయి. ఈనాటికి రంగస్థలాన సత్యభామగా నటించిన పాత్రధారులంతా నేను చదివినలాగానే చదవరు. స్వామిగారు నాకు ఇచ్చిన శిక్షణ ఫలితంగానే అని భావిస్తాను. ఆనాటి మా సభలో ముగ్గురు సుప్రసిద్ధ నటులు. ఆనాటి మా కృష్ణ తులాభార నాటక ప్రదర్శనలో కృష్ణుడుగా మాధవ పెద్ది వెంకట్రామయ్య, నారదుడుగా పిల్లలమర్రి సుందరరామయ్య, వసంతకుడా వంకగా వంగర వెంకట సుబ్బయ్య, ఈ ముగ్గురు ప్రసిద్ధ నటులుగా భాషిస్తూ ఉండే. వీరిలో వెంకట్రామయ్య తన కృష్ణ పాత్ర పోషణలో శిక్షణ నాయకత్వాలని మెరుగుదిద్దినట్లు హుందాగా సరసంగా నటించారు. ఈతడు ఎక్కువగా ఆంగిక చలనం లేకుండా తన మాగన్ను చూపులు శృంగార రసాన్ని విరజిమ్మ చేసే అపర మన్మధుడుగా భాషించారు. పిల్లలమర్రి సుందరరామయ్య దివి నుండి భూమికి దిగిన అపరనారదుడు. నాటకమంతా తానే అయినట్లు నటించేవాడు. ఆయన తరువాత పేరెన్నికగన్న వచ్చిన యువ యువకుడు త్రిపురారభట్ల రామకృష్ణ శాస్త్రి. ఈతడు మా సంఘంలోనే శిక్షణ పొంది తన తన్మయత్వపు నృత్యం గానంతో అందరికంటే గొప్పగా భాషిస్తూ సుందరరామయ్య తర్వాత ఇంతటి నారద పాత్రధారి నాకింతవరకు మరొకరు కనపడరు. ఇక వంగర వెంకట ఈయన తన నాటకరంగ జీవితానికి పూర్వం జీవిత రంగంలో సంస్కృత వాంగ్మయంలో కొంత ప్రవేశమున్న సంస్కారం. మా కంపెనీలో ఈయన ధరించి నటించిన పాత్రలను భావ ప్రకటనలు ఆయనకు ఉద్దిక పొందారు. మంచి మాటగా ఈయన హాస్యం సంస్కారంలో మిళితమై హద్దు మీరని ఒక ఇల్లాలి స్వేచ్ఛా గమనాన్ని పొందినట్టు సంస్కారయుతమైన సమయ స్ఫూర్తిలో ఈయనకు ఈయనే సాటి. వినయ విధేయతలను ఏనాడు విస్మరించని నర సరసహుడే. విప్రనారాయణ నాటకంలో ఈయన శ్రీనివాస శిష్య పాత్ర అద్వితీయం. వసంతకుడి పాత్రలలో ఈయన యొక్క సమయస్ఫూర్తి హాస్యం ఎలా ఉంటుందో మచ్చుకు ఒకటి చెప్తాను. కృష్ణ తులాభార ప్రదర్శనలో తాను వసంతకుడై కృష్ణుడి కోర్క మీద సత్యభామ మందిరానికి వస్తుండగా అక్కడ సత్యభామ మందిరం ద్వారం చెంత కాపలా ఉంటున్న సత్యభామ దాసి ఈతన్ని ఎదుర్రొమ్ముల్లో చెయ్యేసి వెనక్కు నెడుతుంది. ఈతడు కొంచెం వెనక్కి తూలినట్లుగా ఉండి తమాయించుకొని ఆ దాసితో ఇలా, కృషి దాసి, నీకెంత కండకావరమే, శృంగార నాయకుడైన కృష్ణుల వారికి వేడుక చెలికాడనైన నన్ను ఎదుర్రొమ్ముల్లో చెయ్యేసి నెట్టావే, నేనే మరలా నిన్న పని చేస్తే నీ పని ఏమై ఉండేది అనను. ఈ మాటకు ప్రేక్షకులంతా గొల్లున నవ్వుతారు. అలాంటివి మరికొన్ని సొంత మాటలు చెరుకులు చేసి నాటకమంతా ఒక ఎత్తు, వసంతకుడు ఒక ఎత్తుగా భాషించేవాడు వంగర వెంకటేశ్వర. ఇలా మేమంతా కలిసి కృష్ణ తులాభారం నాటకాన్ని సాధ్యమైనంత రసపుష్టితో ఆంధ్ర ఆంధ్రేతర ప్రాంతాలు ప్రదర్శిస్తూ ఉండే. నేను నటించిన అన్ని పాత్రల కంటే నా సత్యభామ పాత్ర పోషణే నాకు అత్యంత అభిమాన పాత్రమై ఆనంద ఉత్సాహ ప్రదర్శనమవుతూ వచ్చి. వీరజాల గలడానాయానతి పాట. నాటక ప్రదర్శనాల్లో పాత్ర ప్రవేశాల కంటే నిష్క్రమణలకు ఏదో ప్రత్యేకత ఉండాలని, అది జనరంజకంగా ఉండాలని నా అభిమతం. ఈ అభిమతాన్ని సిద్ధించుకోవటానికి ఆ నా అభినయానికి ఎల్లప్పుడూ నా అన్వేషణ దృష్టి నిశిత మిళితవంతమవుతూ ఉండే. కృష్ణ తులాభారం నాటకంలో సత్యభామ తన భర్త శ్రీకృష్ణుడెల్లప్పుడూ తనకు స్వాధీనుడై ఉండటానికి వాదోపవాదం చేయింది. తదనుగుణ్యంగా భర్తృదాత్ర దానావ్రతం చేయటానికి నిశ్చయింది. ఈ నిశ్చయాన్ని పొడి మాటలతో చెప్పి నిష్క్రమిస్తూ ఉండే. ప్రేక్షకులు మౌనంగా విని ఊరకొని ఈ నిశ్చయంతో ఆ వ్రతం వల్ల తనకు లభింపపోయే మనశ్శాంతిని, మహదానందాన్ని తల ఊపులో పడ నడకలో వ్యక్తం పరిచి లోకానికి లోనికి వెళ్ళిపోవడం నా మనస్సుకు ఎందుకో అంతగా తృప్తినివ్వల. ఆ సంతోషాన్ని వ్యక్తం చేసే ఏదైనా ఒక పాట ఉంటే బాగుండుందనిపించింది. అందులకై కొన్ని పాటల బాణీలు నా మనసులో మిగిలి, కానీ వాటి పడక నడకల అక్కడ స్ఫురింపవలసిన భావానికి అవి సరిపడవు. చివరకు గ్రామ్ఫోన్ మరాఠీ రాణిలో బాణీలో ఎవరో పాడిన నడక నా మనస్సుకు అంది. అది ఆ సమయ సందర్భానికి చాలా బాగుందను ఆ బాణిని కొన్ని స్థాయి భేదాల సొగసులను ఊహించుకొని ఆ పాట ఇలా ఉండాలన్నది ఆ నడకకై మననం చేసుకు దానికి మాటలు రాయాలి. సరి అయిన మాటలు నా మనసుకు కదల దొరకదు. ఈ ఆలోచనతో పొద్దుటూరు నాటక ప్రదర్శనాలకు మా కంపెనీ వాళ్ళమంతా బయలుదేరి మేమంతా కడప దాటి ఎర్రగుంట రైలు స్టేషన్లో దిగాం. అక్కడి నుంచి ఆరు రెండెడ్ల బళ్లలో కొంత దూరం వెళ్ళి అక్కడ పెన్నా నది దాటి అక్కడి నుంచి బస్సులో పొద్దుటూరు వెళ్ళాలి. అలాగే బయలుదేరా. పెన్నా నది ఒడ్డున ఆగా. పెన్నా నది మోకాళ్ల లోతుకు పైగా పారుతో మేమంతా బళ్ళు దిగి నదిలో నడిచి సామాన్లు మాటల మా బండ్లు మాత్రం నది దాటుతాయి. అది వెన్నెల రాయి రై వెన్నెల కూడా వచ్చేసి మాలో కొంతమంది అవతలి ఒడ్డుకు చేరారు. మేము ఐదాగురం ఐదారుగురం మాత్రం నదిలో ఇసక దెబ్బ మీద కూర్చొని బళ్ళ వంక చూస్తాం. అందులో ఒక బండి మాత్రం సామాను బరువుతో నది మధ్యలో చక్రాలు కూరుకు ఎడ్లను ఎంత అదిలించిన వెనక నుండి ఎందరు ముందుకు నెట్టిన బండి కదల్ల. నా వద్ద ఉన్న మెంబర్ల దృష్టి అంతా ఆ బండి మీదనే ఉంది.
నా మనస్సు మాత్రం నాలో మసలుతున్న పాట నడక మీద. అది పంతొమ్మిది ఇరవై ఐదు అనుకుంటా, తేదీ నెల గుర్తులే. ఆ ఇసుక దెబ్బ మీద నేను పిల్లల మరి సుందర్రామయ్య, కొండపాక గోవిందరావు, భీమవరపు నరసింహారావు మమ్మల్ని తీసుకుని వెళ్ళే కాంట్రాక్టర్ కూర్చున్నాం. మాలో గోవిందరావు నాకు అబాల్యమిత్రుడు, నాకు అతనికి చనువెక్కు. ఈతడు తులాభారం నాటకంలో రుక్మిణి. ఒరే గోవిందాయ్ గోవిందాయ్ లేచి వెళ్ళై వాళ్ళకు సహాయంగా ఆ బండిని కాస్త ముందుకు నెట్టరా అన్న. అతడు బద్ధకంగా లేవకుండా, ఎందుకు లేరా ఇక్కడ ఇంతమంది ఉన్నారు, సులువుగా ఊతం మీద నెట్టేస్తారులే. అది కాదురా, నువ్వు కూడా దగ్గరుంటే వాళ్లకు మరింత బలంగా ఉంటుందన్న. అతడు లేవల. ఇంతలో సుందర్రామ ఎందుకని వీడు నీ మాట వినడుట్రా అన్నాడు. నాకు కొంచెం కోపం. ఆ నా మాట ఆ నా మాట మీరజాలగలడా వీడు అన్నాడు అప్రయత్నం. అప్పుడు గోవిందరావు లేచి బద్ధకంగానే వెళ్ళి. అదే మాట నా మనస్సులో అనేక సార్లు నడిచింది. అక్కడ ఆ బండి ముందుకై నా మనస్సులో నడుస్తున్న ఆ మరాఠీ బాణి ఈ మీరజాల గలడ అన్న మాట సరిపోయి తర్వాత నాయానతి అన్న మాట స్ఫురించి, దాని వెనక సత్యాపతి అన్న పదం కూడా స్ఫురించి, తర్వాత ఊహించుకుంటున్న మాటలో వ్రత విధానమునన్ అన్న మాట వచ్చి ఆ మునన్కు అన్న పదం బాగా లేదనిపించి మహిమన్ అన్న పదం వేస్తే బాగుంటుంది. ఒక సాఫీగా ఇక సాఫీగా ఆ వాణి యొక్క మొదటి పల్లవి సత్యాపతి మిరజాల గలడ నయానతి వ్రత విధాన మహిమన్ సత్యాపతి బాగుందనుకో. పక్కనే సుందరరామయ్య ఉండి, ఏమిట్రా స్థానం, ఏదో పాటను లోపల లోపలే పాడుకుంటున్నావు, అదేదో పైకనరా అన్నా. నేను వింటాను, ఇప్పుడు కాదులే, పొద్దుటూరు వెళ్ళాక వినిపిస్తానన్నా. ఇంతలోనే మా బళ్ళల్ని అవతలి ఒడ్డుకు చేరై అంతా మళ్ళా ప్రయాణం సాగించాం. పొద్దుటూరు చేరాం. నాకు విశ్రాంతి కలిగినప్పుడల్లా విడిగా కూర్చో మిగతా పాదాలు కొన్ని వ్రాసి మళ్ళా వాటిని కొట్టేస్తూ మన్నాటిగా పాట పూర్తి చేసి హార్మోనియం మీద పాడా. దానికి మరికొన్ని సొగసుల స్థాయి భేదాలు భీమవరపు నరసింహారావు హార్మోనిస్ట్ మెరుగుది. ప్రొద్దుటూరులో మొదటగా రోషనార ప్రదర్శించిన తరువాత రెండవ నాటకంగా తులాభారం. ఇందులో సత్యభామ భర్తృదాన వ్రతం నారదుడు ఉపదేశించి వెళ్ళాక సత్యభామ సంతోషంతో లోపలికి వెళ్ళే సమయంలో వీరజాల గలడా నాయానది పాట పాడించి ప్రేక్షకులు కరతాళ ధ్వనులు చేశారు. భేష్ బాగుందనుకోని అయితే వన్స్ మోర్ అని మాత్రం మనల బతికాన్రా భగవంతుడా అని సంతోషం. ఎందుకంటే ఆ కీర్తనలోని పాదాలు భావోద్రేకం వల్ల అక్కడక్కడ జ్ఞాపకానికి రాల. ప్రాంటింగ్ సహాయంతో ఎలాగో పూర్తి చేసి కానీ తగినంత భావ ప్రకటన చేయలేక తర్వాత ప్రదర్శించిన తులాభారం నాటకాలు ఆ పాట నా భావాలకు పడి గుర్రం కథలు తొక్కినట్లుగా లయతో తబ్లా ముక్తాయింపు ధ్వనులతో మరింత ఆకర్షణీయమవుతూ ఆ పాటను ఎక్కడ పాడినా ప్రేక్షకుల వంతుమోర్లు అందుకోకుండా నా సత్యభామ నిష్క్రమించల. పాట ఇది. నిరదాల గలడా నాయానతి వ్రత విధాన మహిమ సత్యా నటన సూత్రధారీ మురారి ఎటుల తాట గలడు నాయానతి వ్రత విధాన మహిమ సుధా ప్రణయ జలధి వైదర్భికి నీద తావు కలదే నీడ నీద తావు గలదే నాతోనిక వాదులాడగలదే సత్యాపతి మధుర మధుర మురళీగాన రసాస్వాదనం అధర సుధారసమును నే కోరిన మిరజాల గలడ. అద్భుతం. ఈ పాటలు కొన్ని వందల సార్లు ప్రదర్శింపబడి కృష్ణ తులాభారం నాటకం నా సత్యభామ ప్రౌఢభామ అయిందని రసజ్ఞులు మెచ్చుకుంటూ ఈ పాటని గ్రామ్ఫోన్ రికార్డు ఇచ్చి దీన్ని నేను ముందుగా ప్రచురించని కారణం వల్ల నాకు తెలపకుండానే కపిలవాయి రామనాథ శాస్త్రి గ్రామ్ఫోన్లో రికార్డు ఇచ్చి అది అతని గాత్ర శబ్దంతో మరింత ప్రచారంలోకి వచ్చింది. తర్వాత తీయబడిన రెండు తులాభార నాటకాల సినిమా చిత్రాలు సత్యభామ పాత్రధారులు ఇదే విధంగా పాడు. ఇదే పాట నాటక రంగ స్థలంలో సత్యభామ పాత్రధారులు ఇవాల్టికి పాడుతూ ఉండటం నా అదృష్టమన్నారు స్థానం నరసింహ. రేపు వేషధారణ సాంకేతిక స్థలం అనే దాని గురించి తెలుసు.